ఒక డబ్బా
Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఫోటో అయ్యింది వాళ్ళని.
శ్రీ తజ వాళ్ళు కొత్త ఇంట్లోకి వెళ్ళడానికి స్టీల్ సామాన్లు, మొన్నేమో డీమార్ట్ నుంచి తెచ్చుకున్న ప్లాస్టిక్ సామాన్లు చూపించినాం కదా, ఇవాళేమో స్టీల్ సామాన్లు చూపిస్తున్నా.
స్కూల్లో పాఠాలు చదివినట్టు జరుగుతుంది.
అట్లనే అనుకోరాదు. ఫస్ట్ ఇగో చూడండి, ఇది కంచాల స్టాండ్ అంట. కంచాలు పెట్టుకోవడానికి, కంచాలు పెట్టుకోవడానికి, బౌల్స్ పెట్టుకోవడానికి.
ఇట్లా ఫోటో దగ్గర రాకన్నా రాక లేదు.
ఆ సో
ఒక ఫోటో చూడు.
కంచాల స్టాండ్ పెట్టుకుని తెచ్చుకున్నారనమాట. గ్లాసులు, కంచాలు, బౌల్స్ పెట్టుకోవడానికి.
బాగుంది, మస్తు స్ట్రాంగ్ ఉంది. నేను చెప్పాలంటే దానికంటే స్ట్రాంగ్.
ఉమ్, ఉమ్, మీరు గ్రేట్లే.
గ్రేట్ అని అంటే
ఆ అది తీయండి. ఆ కవర్లు ఏమున్నాయి తీయ. అదే అదే చూపియొద్దు, కింద కొట్టు మళ్ళా.
కెమెరా కాదు చూపించింది, నాకు ఇష్టమైనది, my
ఉమ్, ఉమ్,
మరి చాప్ ఇష్టం.
ఫేవరెట్. ఇది వాటర్ మగ్, పెద్ద తీసుకోవచ్చు.
ఉమ్. మొన్న తెచ్చుకున్న చిన్నదా?
యా,
అయిపోయింది. ఇది
ఆ, ఇంకా ఇంకా ప్లాస్టిక్ బాటిల్ సరిపోలేదని ఇంకా తెచ్చుకున్నారు.
బాటిల్, ఆయిల్ ఆయిల్ కంటైనర్
ఆయిల్ కంటైనర్
ఎంతది?
ఇదా?
two litre.
Two litres seventy five seventy nine rupees.
మన
ఉమ్.
ఏమంటారు, ఇది ప్లైట్స్
చిన్న ప్లేట్స్ తెచ్చుకున్నారు మూతల కోసం.
Coins
this
పాల గిన్నె
మీకు యాక్చువల్గా ఇంత మాకు అవసరమా అంత పెద్దది అనుకుంటారేమో, మాకు అవసరం ఉంది.
వాళ్ళకి అవసరమే.
అండ్ పూజ సామాన్, పూజ.
దేవుడికి సంబంధించినవి కూడా.
దేవుడికి సంబంధించినవి. ఓకే
అయితే నా దగ్గర కాదు, కొంచెం అటు ఇటు పెట్టేసావు, కనపడట్లేదు.
ఓకే,
ఓకే.
హారతి అవి కూడా ఉంటాయి కదా.
ఇది నేతి గిన్నె కాదు, బిందెలా ఉంది ఇది.
నేతి గిన్నె
అంత పెద్దది ఎందుకే, బుజ్జి ఉంటాయిగా ఇంకా.
మాకు ఇది నచ్చింది,
ఏ మళ్ళీ మళ్ళీ తీయడం ఎందుకని ఇది బాగుంది.
ఉమ్.
బాగుంది.
అంటే రేపు ఫ్యూచర్ లో మీ పిల్లల కోసం కూడా తీసేశారనమాట.
నేతి బిందె
ఉమ్.
నేను నిన్ను ఖాళీగా కూర్చోబెట్టింది
ఫేవరెట్.
వామ్మో, ఎన్ని రకాల చాకులు కొన్నారు?
టూ
వామ్మో,
రెండు ఉండాలి కదా.
యాక్చువల్గా టూ కంటే ఎక్కువ కొందాం అనుకున్నా, టూతో సరిపెట్టింది.
యాక్చువల్గా మళ్ళీ వస్తూనే ఉంటాయి ఈ లైటర్.
వావ్, సూపరు.
అది
అండ్
హారతిచ్చేది.
బాగుంది, డిజైన్ బాగుంది.
ఉమ్, బాగుంటది.
ఇది
డిష్లు
స్ట్రాంగ్ గా లేదు, బట్ ఓకే,
ఏం కాదు, నడుస్తుంది.
బట్ ఓకే.
లేదు నడుస్తుంది. ఇవి మేము తీసుకున్న బౌల్స్ మీద మూతలు చూపిస్తాం. అలాగే ముద్ద
ఇవన్నీ డ్రెస్సులు గిఫ్ట్లు
ఇవన్నీ వాటి మీదవే. నేను నేను చూపిస్తా గిన్నెలు, వాటి ప్లేస్ అండి
ఎందుకు అంత పెద్ద గిన్నెలు తీసుకున్నారు?
చెప్తా.
చెప్తా, సస్పెన్స్.
అబ్బో.
విస్కరు, గరిటెలు, గ్రేటరు, వామ్మో!
ఇవన్నీ
ఒక పెద్ద సంసారానికి సరిపడా తీసుకున్నారుగా.
ఇవన్నీ గరిటెలే, ఇంత
గరిటెలు,
హ్మ్.
గరిటెలు, హస్తం
హస్తం, జల్లెడ, టీ జల్లెడ, ఇది విస్కరు.
హ్మ్. టీ జల్లెడ ఒక రెండు తీసుకోవాల్సింది. ఒక నాలుగు సార్లు తాగుతారుగా టీ.
ఇది ఉందిలే, మా అత్తయ్య గారు ఒకటి కొత్తది ఇచ్చారు. నెక్స్ట్ ఇది మేము కొన్నాం. ఇంకా విస్కర్స్ కూడా రెండు కొన్నాం.
టూ ఇవన్నీ గరిటెలే.
హ్మ్.
విస్కర్స్ కూడా రెండు కొన్నాం.
ఒకేలా ఉంది కదా గరిటె.
హ్మ్. అవు. దానికో తాడు కట్టి నాకు ఇచ్చేయి.
వాష్
బీటర్ ఇంకోటి ఏది?
మీటర్ ఉంటుంది.
ఆ, ఇది ఇక్కడ విస్కర్స్ ఇది.
హ్మ్.
ఇవి పెద్ద స్పూన్స్ బాగున్నాయి స్ట్రాంగ్.
ఇవి స్పూన్స్.
హ్మ్.
అండ్ ఏదైనా curries
కర్రీస్ ఇట్లా స్టోర్ చేసుకోవడానికి కావాలి కాబట్టి. ఇక టీకి వస్తేనేమో
and my favourite tea balls.
హ్మ్.
టీకి
So రెండు టీ బాల్స్, ఒకటి చిన్నది,
హ్మ్.
ఆ రెగ్యులర్
ఇది నాకు
ఇది మీకు సరిపోద్ది ఇద్దరికి. ఇది ఎవరన్నా వచ్చినప్పుడు సరిపోద్ది.
రెగ్యులర్ ఎవరైనా వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరు వచ్చినప్పుడు పెద్దది
వచ్చినప్పుడు.
హ్మ్.
బాగున్నాయి కదా.
ఇది వాటర్ తప్పాల, ఇదేంటి ఏమంటారు,
యాక్చువల్లీ ఇది బాగా నచ్చింది నాకు, దీనికంటే ఇది ఎక్కువ నచ్చింది.
గిన్నె. గిన్నె.
గిన్నె కాదు లోటా.
లోటా.
లోటా
ఇది పోపుల డబ్బా మస్తు స్ట్రాంగ్ ఉంది ఇదైతే.
పోకుండా చాలా స్ట్రాంగ్. అండ్ ఇవన్నీ ప్లేట్స్.
ఆ బాగా ఇగో ఇ- ఇ- ఇది యాక్చువల్ గా నేను పకోడీ వేయడం నేర్చుకున్నా కదా, ఇందులో పకోడీ కలిపేయడానికి అని ఇది తీసుకున్నాను.
హ్మ్. చపాతీ పిండి, పకోడీ పిండి.
పకోడీ కలపడానికి, పకోడీ కలపడానికి.
ఇది బౌల్ బౌల్ ఉంది కదా.
ఆ ఇది దేనికో ఇలా తీసుకున్నా. ఇ- ఇవన్నీ బాగున్నాయి సెట్.
వాటిలో పాలు కాగబెట్టుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు వాటిలో కూడా.
ఆ పెట్టుకోవచ్చు. ఆ,
అండ్ ఇది చిన్న బౌల్ ఇది
ఇవి చిన్న చిన్న బౌల్స్ రెండు రెండు తీసుకో.
చట్నీస్ చేసినప్పుడు పెట్టుకోవడానికి.
అది బాగుంది.
ఆ, అలా.
హ్మ్.
అండ్ ఇది గ్లాస్, ఆయన కప్పులు యాక్చువల్గా తీసుకున్నాం కానీ ఇది గ్లాస్ కూడా తీసుకున్నాం, ఇది బాగుంది.
హ్మ్.
ఇది వచ్చేసి plate
Tiffin plates, lunch plates.
టిఫిన్వి lunch.
Tiffin and lunch lunch తిన్నాం.
ఇంకేవి కలిపి పెద్ద పెద్ద
షాప్ ఓపెన్ చేశారు మా పిల్లలు.
ఇంకా అండ్ ఇంకా ఇందులో కూడా ఉన్నాయి.
అవి కాదు, పెద్ద ఆ, పెద్ద గిన్నె ఏది మూకుడు ఏది?
ఇందులో ఉంటాయి.
వాడు కవర్ కదా, ఇది ఒకటే ఇచ్చాడు మనకి.
ఆ,
ఉమ్.
ఇట్లాంటివి డీమార్ట్ లో కొన్నారుగా, మళ్ళెందుకు?
అంటే
పెద్దవి తీసుకోలేదు.
పెద్దది, ఇంత పెద్దది తీసుకోలేదు.
ఉమ్,
ఇంత పెద్దది తీసుకుందాము లేమో మీరు ముందు వీడియోస్.
ఆ, సరే ఇంకా పెట్టలేదు లేదు.
అండ్ ఇది పాలు పొంగించడానికి
రేపు పాలు పొంగించడానికి అని చిన్నది తీసుకున్నాం అందరికి.
ఇత్తడి గిన్నె తీసుకుంటే బాగుండేది పాలు పొంగించడానికి.
ఏది
ఆ?
ఇత్తడి గిన్నె.
ఇత్తడి గిన్నె ఈసారి ఇత్తడి గిన్నె, ఇప్పటికైతే ఇది ఇలా
ఏమో ఇంకా.
ఈసారి ఇత్తడి గిన్నె, కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇత్తడి గిన్నె.
ఆ మేము గృహ గృహప్రవేశం అయ్యేటప్పుడు
ఇది పక్కన పెట్టు మళ్ళీ, ఇది పక్కన పెట్టు మళ్ళీ రేపు కలవదు.
మూత కూడా తీసుకోదానికి.
అవి సైడ్ పోయాయి.
ఇది ఇందులో
అంటే
ఏ
పూజకంట
అమ్మో, నా బిడ్డ రేపటి నుంచి పూజలు చేస్తుంది అనమాట.
పచ్చడి పోపు పెట్టడానికి కానీ చిన్న ముక్కు
మీ ఇద్దరికి కూర చేసుకోవడానికి కూడా సరిపోద్ది అది.
అదా
సరిపోదు.
ఆ, కొంచెం కొంచెం కూర చేసుకోవడానికి సరిపోద్ది.
ఇది కొంచెం పప్పు కూర దండిగానే తిన్నాం.
ఏదైతే ఎక్కువ
అబ్బాయి ఈయన దండిగా తింటాడా?
తినిపిస్తాను
ఆ, అబ్బా చూద్దాంలే, మేము చూస్తున్నాంగా.
నేను
మళ్ళీ అల్లుడితో ఓవర్ యాక్షన్ చేస్తుందని కామెంట్లు వస్తాయి.
ఒకటి ఇది ఒకటి తీసుకున్నాం. దీని మీదకి ఆ మూత ఒకటి.
బిర్యానీకా?
ఆ, బిర్యానీ ఇట్లా ఇట్లా వచ్చినప్పుడు బగారా రైస్.
ఎస్, బిర్యానీ అయినా ఎక్కువ రైస్ పెట్టడానికి అయినా.
రైస్ కుక్కర్ ఉందిగా పెద్దది.
ఇవేమో మూకుడు కర్రీ వాటికి.
అవి రాతండి వెన్ సరే సరే ఓకే. ఆ, చూపి, నీకు అర్థం కాదు, చూపి.
ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ వరకు అయిపోయిందా? మూకుడు
ఇంకా ఇవి ఇంతవరకు తీసేసే స్టీల్ స్టీల్ లోపల పెట్టి ఇంకా స్టీల్ లేవు కదా,
ఇందులో కూడా ఉన్నాయి కదా. ఇలాంటి దీని మాత్రమే కాదు, ఏదో.
అవన్నీ ఒక కవర్ లో పెట్టుకుని గ్లాసెస్ త్రీ సెట్స్ తీసుకున్నాం.
ఉమ్.
అండ్ ఇది box container, storage container
Storage containers.
ఏ టైప్ కంటే
and ఇవి snack plates, design gold gold design snack plates బాగుంది చాలా.
ఉమ్. పకోడీలు బజ్జీలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి. ఉమ్, ఉమ్.
మా ఆయనకు మొత్తం బ్లాక్ గోల్డే నచ్చింది.
ఎస్, ఇక్కడ బ్లాక్ మెటల్.
అదేంటిది అది?
ఇది బ్రషెస్.
ఇది ఫ్రెష్ పెట్టుకోవడానికి.
మేము యాక్చువల్ గా ట్రావెలింగ్ ఎక్కువ చేద్దాం అనుకున్నాం. సో ట్రావెలింగ్ ఎక్కువ అంటే ఏదో వేరే వేరే ప్లేసెస్ కానీ కాదు, నార్మల్ టెంపుల్స్ ఇట్లా వేరే వేరే తిరుపతి అట్లా వెళ్ళినా కానీ బ్రషెస్ చంకీగా ఇందులో పెట్టుకొని తీసుకెళ్దాము.
అండ్ వాటి బౌల్స్ కూడా సేమ్ బ్లాక్ కూడా.
ఉమ్,
ఇది ఒక సిక్స్ రకానికి రెండు లాగా తీసుకున్నాం.
ఇది ప్లేట్స్ బౌల్స్ ఇవి కూడా డిఫరెంట్ ఇది నీ
ఉమ్.
ఇది స్టవ్ నా ఫేవరెట్.
ఫేవరెట్. And bottle bottle
నాకు బాగా నచ్చింది.
అండ్ ఇవి టూ జ్యూస్ జార్స్.
ఆల్రెడీ తీసుకున్నారు కదా,
ఇవి
ఆల్రెడీ డిమార్ట్ లో తీసుకున్నారు కదా.
ఇవన్నీ
ఆ అంతకు ముందు రెండు తీసుకున్నాం కదా, ఆ అవి తీసుకున్నాక ఇవి ఎందుకు
అవి జ్యూస్ కోసం కాదు,
ఆ, అమ్మ అవి దేనికోసం మరి?
వేరే వాటికి యూజ్ చేయడానికి.
స్మూతీస్ కి.
ఇవి వీటి డిజైన్ ఉన్నాయి దీని మీద, home sweet home and eat drink and enjoy అని
um, ఉమ్,
ఇవి ఇవి కొంచెం ఇట్లా అంటే నార్మల్ గా ఇద్దరమైన ఏమైనా కూర్చొని తినడానికి అలా పనికొస్తాయి.
బాగున్నాయి కదా ఇవి.
రెండు రెండు తీసుకున్నాం ఇద్దరు.
చెప్పాను కదా ఇందాక గోల్డ్ ఫినిష్డ్ డిజైన్ అని, అలా సేమ్.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇది బ్రష్ స్టాండ్ వాష్రూమ్ లో పెట్టుకుంది.
ఉమ్,
అండ్ సీజర్స్,
అండ్ సీజర్స్
ఇది కోంబు, ఫెవిక్విక్.
అండ్
ఇది ఇది లాక్ మా ఇంటికి.
ఉమ్.
తాళం డిజైన్ బాగుంది కదా, అలాంటి కాపీ
హ్మ్.
అండ్
ఇది the most favourite నాకు మా ఆయనకి.
గ్లాస్ పజు
గాజు గ్లాసు.
హ్మ్.
ఎవరైనా వచ్చినప్పుడు థమ్స్అప్ తాగినా
ఎవరైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనమే, నువ్వు మేమిద్దరం మా అత్తయ్య మామయ్య వచ్చినప్పుడు ఆ, కాకుండా
ఎవరైనా అంటే మన ఇద్దరం కాకుండా క్యూట్ గా ఉన్నాయా తీసుకో, బాగున్నాయా?
హ్మ్. హ్మ్.
అది ఇది డస్ట్బిన్
ఇది బ్లెండర్, steel
బ్లెండర్,
హ్మ్.
చిన్న బ్లెండర్. మమ్మీ మిక్సీ కొనిస్తా అని చెప్పింది, అందుకే అప్పటి వరకు కొంచెం టైం పడుతుంది అన్నది.
jars blender, చిన్న
సో అప్పటి వరకు బ్లెండర్ తీసుకుందామని తీసుకున్నాం.
steel jars blender,
హ్మ్.
blender blender అయిపోతుంది. ఇవన్నీ కామన్ గా డిమార్ట్ సామాన్లు, ఇంట్లో సరుకు.
ఇంట్లో డిమార్ట్ ఇంట్లో ఇవన్నీ
హ్మ్.
అండ్ ఇది స్టూల్ ఎందుకు అంటే మా అత్తగారు కానీ మా మమ్మీ కానీ వచ్చినప్పుడు కూర్చోడానికి.
హ్మ్. మీ అత్తగారు అంత అంత కింద దాకా కూర్చోలేదు.
అంటే స్టూల్ పెడతామని కాదు,
అంటే ఈ చిన్నది మా అత్తగారు సరిపోదు, పెద్దది కావాలి. పెద్ద చైర్ తీసుకున్నాను, యాక్చువల్గా ఆల్రెడీ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం మా మమ్మీకి,
చైర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇది మా మమ్మీకి. ఇలా చూసారు కదా
లేదు, that's it. ఇవి స్టీల్ సామాన్లు. నేను ఇంకా ఇంకా చైర్స్ అవి తీసుకున్నాం. అది వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్. అది యాక్చువల్ గా మా మామ నాకు
ఇగో ఇక్కడున్నాయి చైర్స్‌ను టబ్బు.
చైర్స్, టబ్.
ఇది అది వాటర్ ప్యూరిఫైయర్ గురించి చెప్పాలి.
చైర్స్, టబ్బు.
అది యాక్చువల్ గా మేము అమెజాన్ లో చూసి కొన్ని పెట్టామన్నమాట. అయితే మాకు తెలియని విషయం ఏంటంటే మా యాక్చువల్ గా మా మా పెళ్లికి మా మామ అమెజాన్ గిఫ్ట్ వోచర్ ఇచ్చారు ఫైవ్ థౌసండ్. నేను అసలు ఎక్స్- అది ఎప్పుడు యాడ్ చేసి పెట్టినా అసలు మాకు గుర్తు కూడా లేదు. మేము అమౌంట్ పే చేద్దాం అనేసరికి అది ఆర్డర్ ప్లేస్ అయిపోయింది డైరెక్ట్ గా. అదేంది అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చినాయి, అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి ఒక టూ త్రీ టైమ్స్ కొంచెం ఆలోచించినప్పుడు గుర్తొచ్చినారే అమెజాన్ వోచర్ ఇచ్చారు కదా కన్నమామ అని చెప్పి.
ఓకే.
కన్నమామ అంటే మా మామని అంద కన్నయ్య అని నీకు మేము అన్నాను, కన్నమామ అని పిలుస్తా.
ఓ ఓ అది
చూద్దా ఏంటి
అదేంటిదది మధ్యలో?
అది కింద పెట్టే పఫ్స్, స్టాండ్ కి కింద పెట్టే puffs. Now come water purifier open చేస్తాను. చాక్లెట్ అన్నాను.
జాగ్రత్త. నేను ఓపెన్
నా నా చేసేది
అలానే పైకి ఉంటే ఇది అలానే కూర్చుంటుంది.
వారంటీ.
కాదు కాదు, ఇన్స్టాలేషన్ ప్రాసెస్. ఏ పట్టు కింద జాలిపోతుంది. వావ్, అటే
లక్క బాక్స్ కింద బాక్స్ వచ్చింది. కింద బాక్స్ అమ్మ,
ఆహా, ఇది సరిగా రాలే మొత్తం.
అంటే కింద బాక్స్ వచ్చాం.
ఏ నెమ్మదిగా.
ఏమైతుంది?
ఓకే, వావ్, చాలా పెద్దగా ఉంది కదా.
చూపించు. వా, బాగుంది. ట్యాప్ ఇక్కడ వచ్చింది అదన్నా?
ఎస్, అందులోనే ఉంటాయమ్మా.
అట్టపెట్టలో లేవా? ట్యాప్ అవి ఉంటాయి.
లేదు. మరి ఏమని ట్యాప్?
ట్యాప్ సపరేట్గా వాడేసి వచ్చింది. ట్యాప్లు పైపులు కావాలి.
ఇస్తాడు, మొత్తం అంతా సెట్ ఇస్తాడు.
మేబీ దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు దానికి కావాలని అనిపిస్తుంది. అండ్ వాటర్ ప్యూరిఫై వాళ్ళు కూడా ఫోన్ చేసావు, ఇన్స్టాలేషన్ చేయాలా దానికి.
కన్నమామ, if you are watching this video, ఇది మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్, అంటే మీరు ఇచ్చిన బ్రౌజర్ దానికైతే మేము తీసుకుంది ఇది.
రోషన్ ఇలా యూజ్ చేస్తాం.
ఇలా యూజ్ చేసాం మేము, వాటర్ ఫిల్టర్ తీసుకున్నాం. Thank you సో
బాగుంది, పెద్దగా బాక్స్ కింద.
ఇక వాళ్ళ సామాన్లు వాళ్ళు పట్టలే పట్టలే.
మొత్తం అవ్వదు.
ఇప్పుడు ఎప్పుడు వెళ్ళి పెట్టేసి వస్తారు అక్కడ?
హోటల్ బుక్ చేసేస్తాం.
ఇప్పుడే ఫోటో బుక్ చేస్తే పది నిమిషాలు వస్తుంది. కాఫీ
ఇది కూడా మాది. ఆ మ్యాట్ ఒకటి తీసుకున్నాం. ఆ మ్యాట్ చూపిస్తాను. Welcome home.
ఉమ్.
Mat తీసుకున్నాం.
బాగుంది.
బోగులు సో అదనమాట. ప్రస్తుతానికి మా అమ్మ దగ్గర నుంచి ఇగో ఈ ఈ పట్టకార ఒకటి, ఈ కట్టర్ ఒకటి లేకపోయిపోతున్నా. మళ్ళీ సామాన్లు ఇంకా చూసి తీసుకెళ్ళేవు.
అండ్ ఇంకా మమ్మీ ఇచ్చిన ఇది ఓపెన్ చేద్దాం.
నువ్వు చెయ్యి.
ఉమ్, ఒకసారి వీడియో.
ఓ మస్తు అయింది.
అన్నీ సర్దుతున్నారు ఇక తీసి. ఇంకా వాళ్ళ అత్తగారింటి నుంచి కొన్ని సామాన్లు తీసుకొచ్చారనమాట. వాళ్ళకు వచ్చిన గిఫ్ట్లు అవన్నీ అవన్నీ కూడా చూపిస్తారు ఇప్పుడు.
గిఫ్ట్ అంటే ఇంట్లో నుంచి తీసుకొచ్చింది నాకు.
ఇంట్లో నుంచే మా అత్తయ్య వాళ్ళు అసలు ఓపెన్ కూడా చేయని కొన్ని సంవత్సరాల నుంచి దాచిపెట్టి దాచిపెట్టి మాకు ఇచ్చారు.
ఇవన్నీ వాళ్ళ అత్తగారింటి నుంచి తెచ్చిన సామాను.
ఇది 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 మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు, Vizag friends. Dining set,
Dinner set.
Dinner set.
set, sorry, dinner set. And ఇంకా ఇందులో
Non stick.
Three piece cookware set.
Three set. ఇది మా ఇంట్లో నుంచి తీసుకొచ్చిందే.
దీనిలో చేసుకుంటాం మేము కాదు.
అండ్ ఇది stove, Induction stove.
Induction stove.
ఇది మా ఇంటి నుంచి, అది మా ఇంట్లో నుంచి తీసుకొచ్చిందే, వాడట్లేదని.
కొత్తవి అన్ని. ఇది కూడా నాన్ స్టిక్ కడాయి.
ఇది కడాయి, నాన్ స్టిక్ కడాయి ఇది కూడా. ఇది ఇంట్లో నుంచి.
ఉన్నాయిగా.
అండ్
ఇది ఒక గిఫ్ట్ ఇచ్చారు ప్రెషర్ కుక్కర్, మా మామయ్య గారు వాళ్ళ friend friends.
గిఫ్ట్ ఇచ్చారు ప్రెషర్ కుక్కర్. Friends, pressure cooker
కాకపోతే ఇది పెద్దది అర్థం కదా కానీ కొంచెం.
పెద్ద. అండ్ ఇది one of the most favourite thing, gift. బాగుంది.
వావ్, సూపర్ ఉంది కృష్ణుడిది.
బాగుంది కదా?
ఉమ్.
చాలా.
చాలా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూపి. సూపర్ ఉంది.
బాగుంది కదా?
ఉమ్, ఉమ్. లో అందరూ పానాసోనిక్ రైస్ కుక్కర్ ఉందని అనుకుంటున్నారు. ఆల్రెడీ శ్రీతజాకి గిఫ్ట్ వచ్చింది అది పెళ్లిలో. కానీ ఇందులో ఏముందో చూడండి, సీక్రెట్ రివీల్ అవుతుంది ఇప్పుడు.
ఇద్దరు కాదు, ఇందులో అన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి వేరు వేరుగా.
పానాసోనిక్ కుక్కర్ కాదు.
ఇది ఇది
ఇది కూడా.
హాట్ ప్యాక్.
హాట్ ప్యాక్. ఇవి గిఫ్ట్ వచ్చాయి సిల్వి.
గిన్నెలు. ఉమ్,
అండ్
ఇవన్నీ మాకు
ఇది cup sets, two cups and
um.
కింద సాసర్ లాగా వచ్చింది, బౌల్ లాగా.
bowls ఉంటాయి, కప్స్ బౌల్స్ ఉంటాయి.
చూపి, అది ఓపెన్ చేసి చూపి.
ఓపెన్ నేను ఓపెన్. అండ్ ఇది plastic tiffin plates and one small bowl.
Um,
Small and పెద్దగానే ఉంది.
ఇగో ఇలా కప్స్ ఫైబర్ పేపర్స్ ఇలా వచ్చింది.
ఓకే.
ఇవి చాలా బాగున్నాయి.
మా మమ్మీ వాడుతుంది ఇలాంటివే.
ఉమ్,
మా అత్తగారు ఆల్రెడీ వాడుతున్నారు. అంటే అలాంటివే కావాలి అనుకున్నాను, బట్ అలాంటివే గిఫ్ట్ వచ్చాయి.
ఉమ్, ఉమ్.
గ్లాసెస్, టూ గ్లాస్.
ఇప్పుడు నేను టీ కోసం మొన్న స్టీల్ బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా అనమాట టీ కోసం నేను అవి.
చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది మా అన్నయ్య వాడు గిఫ్ట్ ఇచ్చారు, స్టీల్ సామాన్లు కానీ. సో అందులో ఇటు కప్పు కూడా ఉన్నాయి.
ఇది కూడా గిఫ్ట్.
ఓ, ప్లేట్స్ ఉన్నాయి.
ప్లేట్స్ పెద్దగా బాగున్నాయి కదా.
యా, సూపర్ అసలు. ఉమ్.
ఇది టిఫిన్ ప్లేట్స్.
సూపర్.
ఇవి కూడా బాగున్నాయి. అదొకటి.
మాక్సిమం సామాన్ వచ్చేసినాయి. మిక్సీ.
మా అత్తయ్య గారి దగ్గర నుంచి వచ్చింది. ఇవి ఐకియా నుంచి. యాక్చువల్గా నేను ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళు కొని తీసుకెళ్లారు, వాళ్ళు వాడట్లేదు,
మేము ఇంట్లో వాడుతున్నాం ఆల్రెడీ అవి.
తీసుకొచ్చేసారు.
ఎస్, ఇక్కడ వరకు ఇలా ఉంది. ఇంట్లో ఇంటి దగ్గర నేను తీసుకొచ్చిన ఇంకా ఉన్నాయి.
ఈ పక్క జరిపేసాయి.
ఇది రైస్ కుక్కర్.
అయితే నాకు మా అత్త వాళ్ళు ఇద్దరు అత్తలు ఒక మామ.
ఆ, మా మేనమామ కూతురు వాళ్ళు ఇచ్చారనమాట. మా పెద్ద మామయ్య కూతురు వాళ్ళు ఇచ్చే, ముగ్గురు కూతుర్లు ఇద్దరు కొడుకు ముగ్గురు కలిసి పానాసోనిక్ రైస్ కుక్కర్ ఇచ్చారు పెద్దది. వీళ్ళకి ఒక చిన్న రైస్ కుక్కర్ కొనియాలి నేను.
ఎస్.
చిన్న రైస్ కుక్కర్ నేను కొనిస్తాను.
అండ్ వేరే వేరేగా ఏమేమో ఉన్నాయి. ఇది బౌల్స్, గ్లాస్ బౌల్స్ ఇచ్చింది.
ఉమ్. స్టోరేజ్కి చట్నీస్ అవి స్టోరేజ్కి బాగుంటాయి,
చూడండి, బౌల్స్ ఇవి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి.
ఇది వచ్చేసి ఫైబర్వి
ఇందులో స్పూన్స్ ఉన్నాయి,
ఉమ్.
సోప్.
స్టీల్ స్పూన్స్ అనుకో, and fibre plate, tiffin plates.
Tiffin plates.
ఈ బుడ్డ బుడ్డ స్నాక్ ప్లేట్లు,
నెమ్మదిగా నెమ్మదిగా. స్పూన్స్.
స్పూన్స్.
ఓ చాలా ఉన్నాయి ప్లేట్స్, అసలు కొనాల్సిన అవసరమే లేదు. నేను ఏవి లేవో అవి మస్తు రకాలు ఉన్నాయి. ఎంతమంది వచ్చి ఓ పది మంది వచ్చినా మీకు ఇబ్బంది లేదు ప్లేట్స్కి, కంచాలకి, టిఫిన్లకి.
బాల్స్ కూడా ఉన్నాయి ఇందులో.
బాల్స్ చిన్నవి ఉన్నాయి, బుజ్జి బుజ్జివి.
చట్నీలు వేసుకోవడానికి బాగుంటాయి. ఈ ప్లేట్స్లో టిఫిన్ పెట్టి చట్నీస్ వేయడానికి బాగుంటాయి సెట్ అది.
ఇది ఇలా సెట్.
ఉమ్.
ఓకే,
ఈ డిన్నర్ సెట్ చూద్దాం. అసలు మేము కూడా యాక్చువల్గా ఓపెన్ చేసి చూడలేదు.
వాళ్ళ పెళ్ళికి వచ్చిందంట డిన్నర్ సెట్ ముందు.
ఫ్రెండ్స్ ఇచ్చారు, ఫన్నీ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్.
అదే ఆ పెళ్లి వీడియోలో వచ్చిందా, అదే బకెట్, చీపురి కట్ట ఇవన్నీ ఇచ్చి వాళ్ళు ఇచ్చారు.
అవేవి?
అవి అక్కడే ఉన్నాయి,
వావ్,
క్యూట్గా ఉన్నాయి
జాగ్రత్త పింగాణివి.
యా, ఇంకా ఇవి పగిలిపోయేలా ఉన్నాయి, చాలా బాగుంది.
చాలా కేర్ఫుల్. ఇవి హాల్లో షోకేస్ ఉంది కదా కన్నయ్య,
ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు
యా, ఓకే,
షోకేస్ లో పెట్టేద్దాం.
గెస్ట్లు వచ్చినప్పుడు
ఎందుకు అలానే పెట్టి కట్లరీస్ ఏం పాడవదు.
గెస్ట్లు వచ్చినప్పుడు ఇంటికి ఇంపార్టెంట్ గెస్ట్ నాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు.
చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్.
అదే చూడండి,
అవి ఇవి మన సాల్ట్ను పెప్పర్ సాల్ట్ స్ప్రే చేసేవి.
ఇది
నాకు ఎప్పటి నుంచో కోరిక తెలుసా ఇట్లాంటి డిన్నర్ సెట్ కొనుక్కోవాలని.
ఇవి సూప్ స్పూన్స్.
ఇది
ఓకే.
పగిలిపోయేలా ఉంది ఎందుకంటే పింగాణి కదా, అంటే డైలీ వాడడం ఇప్పుడు తాతగారు అంటే
పింగాణి కదా అన్ని. అదే నాలాంటి గెస్ట్లు వచ్చినప్పుడు.
మీలాంటి
ఇది కొంచెం పెద్దది కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
కొంచెం పెద్ద బౌల్స్, జాగ్రత్త.
చూపెట్.
అండ్ ఇది ఇంకా పెద్ద
ఇవి ఇంకా పెద్ద, ఇవి కర్రీ బౌల్స్.
కర్రీ బౌల్స్
సౌండ్ బాగుంది.
చాలా పల్చగా ఉన్నాయి.
ఏం లేదు, గట్టిగానే ఉంది.
మంచిగా.
ప్లేట్స్, snacks plates,
ఇవి tiffin snack plate
starters పెట్టుకునేది.
చాలా గట్టిగా ఉంది. అండ్
ఇవి dinner plate.
dinner plates.
ఇది డిన్నర్ ప్లేట్స్.
అవి బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్, వెనకాల పెద్ద ఉన్నాయి, అవి డిన్నర్ ప్లేట్స్.
అది ఒకటే ప్లేట్,
లేదు, అన్నీ ఒకటే సైజ్.
లేదు లేదు, పెద్దది అది డిన్నర్ ప్లేట్ అది.
ఇది పెద్దది. ఓన్లీ వన్ ఉంది, ఓన్లీ వన్ ప్లేట్స్.
ఉమ్. అది రెండు ఉండాలి. ఉమ్. ఏ నెమ్మదిగా.
అది ఇది ఒకసారి
యా
ఇది ఈ సైజ్ పెద్దది ఒకటే.
ఉమ్.
పెద్దది వన్.
యాక్చువల్గా ఇవే టిఫిన్స్ ఏం కాదు, ఇది ఇది యాక్చువల్ గా ఫుడ్ లంచ్ చేసే ప్లేట్స్ అవి. అవి ఇంకా ఇంకా లేవు అనుకోండి.
అవి పైన దీంట్లో పెట్టే.
ఇదా మ్యాటర్.
Thank you. And ఇంకేమున్నాయి
అంతే, మేమంతా సరుకులు
ఇవన్నీ ఇది మా సరుకు. సో ఆల్మోస్ట్ ఇంటికి
స్పెషల్ గా చూపించాము.
సో ఇవన్నమాట సామాన్లు వాళ్ళు కొనుక్కున్నవి.
సంబంధించింది అన్ని వచ్చేసాయి. అండ్
వాళ్ళంతా సెట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏం కావాలో చూసి అవి నేను కొనిపెడతాను.
ఏమేమి
చాక్లెట్స్ తీశారు నా ముందు.
thanks
ఉమ్, ఉమ్. So కాబట్టి
and మా ఇంటికి వెళ్ళాక ఇంకా వచ్చే వస్తున్నాయి, అవి కూడా
హోమ్ టూర్ చేస్తాం.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ హోమ్ టూర్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకేమేం గిఫ్ట్స్ ఇచ్చారు, ఇంటికి కొత్త వస్తువులు ఏమేమి వస్తున్నాయి ఇంకా అనేది వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ చేస్తాను నేను. అండ్ రేపైతే
అండ్ మమ్మీకి ఇచ్చేది లేదు ఇంకా. మేము యాక్చువల్ గా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం.
మీరు పెట్టుకోండి, నేను వచ్చినప్పుడు నేను తీసుకుంటా. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాను, మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లను నేను తీసుకుంటా.
ఆ, అలా ఓకే, అది ఓకే, బట్
ఎవరి వ్లాగ్ వాళ్ళదే ఉంటది,
కొట్టుకోకండి ఇద్దరు బ్లాగ్స్
సిమిలర్ వద్దు.
సిమిలర్ ఏమి ఉండదు.
కోసం.
నేను తీసుకుంటా, తర్వాత మీరు తీసుకోండి.
ఇద్దరు యూట్యూబ్ స్టార్స్ కొట్టుకుంటున్నారు.
యాక్చువల్ గా మమ్మీకి మొత్తం అంతా డీటెయిల్ గా ఏం చూపించా ఈ వ్లాగ్ లో Amma tho Nenu అట్లా, ఎందుకంటే మాది కొంచెం స్టార్టింగ్ లో మేము మాకు సపోర్ట్ ఇవ్వాలి.
ఉంటుంది, ఎవరు తీసేది వాళ్ళ వ్లాగ్ డిఫరెంట్గానే ఉంటుంది, ఒకేలాగా ఉండదు. కాబట్టి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అన్ని సామాన్లు వచ్చినాక నేను తీసి ఇంకా ఏమేమన్నా సామాన్లు మిస్ అయినవి ఉంటే ఒక నాలుగైదు ఐటమ్స్ ఉన్నాయి, అవి నేను కొనిచ్చేస్తా.
మమ్మీ స్టీల్ డబ్బాలు కూడా
నా పని అయిపోతుంది. అండ్ సో ఇదండి సంగతి. వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన కొత్త సామాన్లు ఇవన్నీ ఒక సెవెంటీ పర్సెంట్, ఇంకొక ట్వంటీ పర్సెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక వస్తాయి అన్నమాట పెద్ద పెద్ద ఐటమ్స్. అండ్ ఇంకొక టెన్ పర్సెంట్ నేను కొనియాల్సి ఉంటుంది.
యాక్చువల్గా
ఆ టెన్ పర్సెంట్
అవే చాలా పెద్దవి.
సో వీటన్నిటికంటే మెయిన్ గా వచ్చేవి కూడా ఉన్నాయి.
అవే ట్వంటీ పర్సెంట్, ఇవి సెవెంటీ పర్సెంట్, అండ్ నేను ఇచ్చే టెన్ పర్సెంట్ ఉన్నాయి అన్నమాట. అవి కూడా ఇచ్చేస్తాను, త్వరలోనే కొనిచ్చేస్తాను దానికి. సో ఇది కొత్త సంసారానికి కావాల్సిన సామాన్. మేడం ఎవరిదో ఫోన్ మోగుతుంది. సో ఇదండి ఈరోజు బ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శ్రీతజ వాళ్ళు న్యూ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా పేరు పెట్టలేదు.
సబ్స్క్రైబ్.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత డైలీ వ్లాగ్స్ వస్తాయి మీకు. సో తన్ని కూడా సపోర్ట్ చేయండి, శ్రీతజ వాళ్ళ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, శ్రీత సాయి వాళ్ళ ఛానల్ని. అండ్ ఇంకా పేరు పెట్టలేదన్నమాట, పెట్టిన తర్వాత కొత్తగా లాంచ్ చేస్తుంది ఛానల్.
నామకరణం చేయలేదు, చేశాక.
సో ఇది all the best
Thank you.
మీ ఇద్దరికి కూడా, ఆల్ the best. మంచిగా రోజు వండుకొని తినండి,
బయట ఫుడ్ తినకండి, హెల్త్ ఖరాబ్ చేసుకోకండి.
బయట ఫుడ్ తినకండి. గిన్నెలన్నీ గిన్నెలన్నీ ఉన్నాయి కాబట్టి శుభ్రంగా వండుకొని తినండి. మా అది లేదని వండుకోలేదు, ఇది లేదని వండుకోలేదు, ఇది చూడండి, ఆ వస్తువు లేదని వండుకోలేదు, ఈ వస్తువు లేదని వండుకోలేదు అని సాకులు చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఒక్కటి గంటెలు స్పూన్ల దగ్గర నుంచి, మూకుళ్ళు పెనాల దగ్గర నుంచి, కుక్కర్ల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి.
ఉంది కానీ స్టవ్
సిలిండర్ కూడా ఉంది, స్టవ్ ఒక్కటి కొనుక్కోవాలి, స్టవ్ కూడా కొనుక్కోండి. రేపు ఎట్లా పొంగిస్తున్నారు పాలు?
ఉంది, వచ్చేసింది.
వచ్చేసి తీసుకున్నారు.
డెలివరీ వచ్చేసింది అక్కడ.
ఓ కాబట్టి వచ్చేసినాయి అంట అన్నీ. సో మంచిగా హ్యాపీగా వండుకొని తినండి ఇద్దరు. రేపే పొంగిస్తున్నారు పాలు వీళ్ళు. Okay, bye, take care, good night. Bye చెప్పండి ఇద్దరు,
ఇట్లా తీయక.
బాయ్.
పోజ్ పెట్టండి. Good, very good, bye. Sritaja వాళ్ళ సామాన్లన్నీ ఎక్కిస్తున్నారు అక్కడికి ఇంటికి చేర్చడానికి. మల్లుడు ఈజ్ కష్టపడింది చాలా, మొత్తం ఎక్కిచ్చేస్తున్నారు. ఏ అది పడదా కింద పైన పెట్టారు.
తీస్తుంది అది.